వైఎస్ షర్మిలపై టీడీపీ నేత బుద్ధా వెంకన్న కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ఆర్ షర్మిల వల్ల టీడీపీకి వచ్చిన నష్టం ఏమీ లేదన్నారు. అన్న వదిలిన బాణం ఇప్పుడు తిరిగి జగన్కే గుచ్చుకుంటుందని చెప్పారు వెంకన్న. విజయవాడలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఆంధ్రరత్న భవన్ మీది నుంచి బాణం వేస్తే తాడేపల్లి ప్యాలెస్ కు తగులుతుందన్నారు. ఏమాత్రం వెతుక్కోవాల్సిన పనిలేదని, ఆంధ్రరత్న భవన్ ఎక్కితే తాడేపల్లి ప్యాలెస్ కనిపిస్తుందని, ఇక షర్మిల అన్న పని అయిపోయినట్టేనన్నారు బుద్ధా వెంకన్న.
మాకేం ఉన్నదండి, అవే అన్న వదిలిన బాణం, అన్న వదిలిన బాణం రివర్స్ అయింది. పక్కనే ఉన్నాడు కాబట్టి తాడేపల్లి ప్యాలెస్. ఇప్పుడు ఆ బాణం ఏడైనా కూడా ఆంధ్రరత్న భవన్ నుంచి పైకి ఎక్కి కనబడితే తాడేపల్లి ప్యాలెస్ కనబడుతుంది. కరెక్ట్గా వేస్తుంది బాణం. అందులో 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 మనమేం ఇది అక్కర్లేదు, ఎందుకంటే ఆంధ్రరత్న భవన్ తెలుసు కదా, కరెక్ట్గా పైన మనం ఎక్కితే తాడేపల్లి ప్యాలెస్ కనబడుద్ది. ఇక ఇవి నెతుకోక్కర్లా, ఎప్పుడో కరెక్ట్గా వేస్తుంది బాణం. ఆ బాణం జగన్మోహన్ రెడ్డి అవుట్.